హాయ్ అండి, ఈరోజు మీకు Botnek స్వీచింగ్ video చూపిస్తానండి. Botnek మెటీరియల్ ముందు ఫ్రంట్ సైడు ఇలాగా పిన్నులు పెట్టుకుని అతికించేసుకోవాలండి. లైనింగు ఒరిజినల్ క్లాత్ ఇలా అతికించేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చుట్టూతా టచింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు క్లాత్ని తిరిగేసి ఇలా కుట్లు వేసుకోవాలండి. డబుల్ కుట్లు వేయాలండి ఎదరి పార్టు. ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవాలి. పక్క సైడు జాయింట్ మొత్తం అన్నీ ఇలా సర్దుకుంటూ కుట్టుకోవాలి. మొత్తం అంతా లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఒరిజినల్ అతికేసుకోవాలి. క్లాత్ జరగకుండా ఉంటాకి పిన్నులు పెట్టుకోవాలండి. పిన్నులు పట్టుకుని కుట్టుకుంటే ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకుని ఎదరి పార్ట్ రెడీ అయిందండి. బ్యాక్ పార్ట్ ఇలాగా మార్క్ మీద ఇలా సర్దుకుని పిన్నులు పెట్టుకోవాలండి. పిన్నులు పట్టుకుని ఇది కూడా కుట్టేసుకోవాలి. ఎదర షేప్ కట్ చేసి టక్స్లు పెట్టుకుని తిరిగేసి కుట్టాలి. డబుల్ కుట్లు కుట్టుకోవాలండి ఎదర కూడా.
వెనకాల మెడ రౌండ్ నెక్ పెట్టానండి. ఎదరు నెక్ అయితే పలక మేడ పెట్టానండి. పక్క సైడు మొత్తం అంతా లైనింగు ఒరిజినల్ ఇలాగా జాయింట్ చేసి కుట్టుకోవాలి. ఇలా కదలకుండా పిన్నులు పెట్టుకుని కుట్టుకుంటే ఎగుడు దిగుడు రాకుండా క్లాత్ అంతా చక్కగా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వెనకాల పార్ట్ కూడా ఇలా అతికించేసుకున్నానండి. వెనకాల పార్టు ఎదర పార్టు ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ అతికించుకోవాలండి. ఒరిజినల్ లైనింగు అతికాల ముందు ఇలా కలిపి కుట్టేసుకుని ఇలా తిరగేసి మరలా కుట్టుకోవాలండి. దీనికి కూడా డబుల్ కుట్లు వెయ్యాలి, అప్పుడే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇలా రెండు హ్యాండ్స్ తయారు చేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ డ్రెస్కి అతకాలి. ఇలా జాయింట్ సమానంగా చూసుకుని ఇలా అతకాలండి. మొత్తం నీట్గా సర్దుకుంటూ అతకాలి. మొత్తం అంతా ఇలా కుట్టేసుకోవడమే. రెండు హ్యాండ్స్ కూడా ఇలా కుట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ కుట్టేసుకుని ఇప్పుడు మొత్తం బాడీ అంతా ఆది డ్రెస్తో చూసుకుని కుట్టుకోవాలి. పక్క సైడు 1.5 ఇంచులు ఎగస్ట్రా పెట్టానండి. ఆ 1.5 కలుసుకుని టేప్తో ఇలా జాయింట్ చేసుకోవాలి. ముందుగానే కుట్టుకునేటప్పుడు టచింగ్ ఇచ్చానండి ముందు. ఆ టచింగ్ సమానంగా చూసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇలా ఇక్కడ వరకు కుట్టుకుని మరలా రివర్స్ తిప్పి హ్యాండ్స్ దగ్గరికి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకోవడం వల్ల బాటమ్ సైడు పక్క సైడు జాయింట్స్ ఎలా నీట్గా వస్తుందండి డ్రెస్కి. రెండో వైపు కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు కింద బార్డరు ఇలా మడత పెట్టి 1 ఇంచు మడత పెట్టి ఇలా కుట్టుకుంటూ రావాలి. చుట్టూతా మొత్తం అంతా ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, బాటమ్ సైడు ఇక్కడ ఇలా మనకి ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇక్కడ ఇలాగా మనకి ఎగుడు దిగుడు లేకుండా ఇలా సమానంగా చూసుకుంటూ ఇక్కడ కుట్టుకుంటే డ్రెస్కి నీట్నెస్ వస్తుందండి. ఈ జాయింట్ ఇలాగ కుట్టడం వల్ల రెండో వైపు కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇక్కడ కూడా బాటమ్ సైడు ఇలా కుట్టాలండి. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ టిప్స్ మీకు ఉపయోగపడుతుందండి డ్రెస్ కుట్టినప్పుడు. రెండు వైపులా పూర్తయిపోయిన తర్వాత డబల్ కుట్లు మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ మొత్తం బాటమ్ సైడ్ అంచులన్నీ కూడా ఇలా డబల్ కుట్టు వేసుకుంటూ రావాలి.
చూసారా జాయింట్ సైడ్ బార్డర్ సైడ్ ఎలా వచ్చిందో, ఇలాగా నీట్గా వస్తుందండి. పక్క సైడు ఇలా టక్స్ పెట్టుకుంటే కొద్దిగా మనం డ్రెస్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా బార్డర్ సైడు ఇలా డ్రెస్ మొత్తం ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. ఎలా ఉందో చెప్పండి. Botnek dress అండి.